సంగారెడ్డి మండలం కల్పగూర్ గ్రామంలో ఎంపీడీఓ యాదగిరిరెడ్డి ఆధ్వర్యంలో స్వచ్ఛదనం పచ్చదనంలో భాగంగా మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు... ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా T G I I C చైర్మన్ నిర్మలజగ్గారెడ్డి, మాజీ ఎంపీపీ లావణ్యదుర్గేష్ పాల్గొని కాశీ విశ్వనాథుని ఆలయంలో స్థానిక ప్రజాప్రతినిధులు అధికారులతో కలిసి మొక్కలు నాటారు... ఈ కార్యక్రమంలో ఆత్మ committee chairman Prabhu, market committee chairman Ramchander Naik మరియు ఆత్మ కమిటీ మార్కెట్ కమిటీ డైరెక్టర్లు, ప్రజాప్రతినిధులు, కాంగ్రెస్ నాయకులు జూలకంటి ఆంజనేయులు, సందీప్ రెడ్డి, ప్రవీణ్, బలరాం, సాయి కుమార్, మహమ్మద్ యావర్, ఆసీఫ్, ఇలియాస్, ధనంజయ గ్రామస్తులు పాల్గొన్నారు.
మట్టి మట్టి మట్టి.
కొద్దిగా నిలబడు మరి, ఏం కాదు. ఫోటో ఇదా
దాని కింద పార మట్టి వేసి.
మొక్క పెట్టిందా?
పెట్టింది పెట్టింది అంజనా, అయిపోయింది.
ఓకే, కనబడుతుందా వెనక బ్యానరు?
అనిపిస్తుంది, అందుకని పెట్టించిన.
ప్రోటోకాల్. అరే మంచి కనబ
మనే కొంచెం వెంట జరుగు. కొంచెం కొంచెం.
ఈ చెట్టును మొత్తం కాపాడాల్సింది మీరే. మళ్ళా ఎంపీపీ గారు ఎక్కడ సాయడి నో ఇక్కడ చూడక చైర్మన్ సాబ్ అయిపోయిందా? అబ్బా
ప్రవీణా ప్రవీణా ఇక్కడ వాళ్ళు రైట్.
ఇగో ఇగో ఇగో
అనామో
ఎక్కడ పోయింది ఆత్మ కమిటీ? ఎక్కడ
అన్న అన్న
బలరాం నీళ్ళు పోయి నీళ్ళు పోయి అరే చెట్టు విలువ అది కాపాడాలి. అది మట్టి ఇంకా మట్టి
మట్టి వేసాక నిలువ
ఆ సాలు ఏం కాదు, కిందికెళ్ళి మొత్తం మా చెట్టు పక్కా ఉంటుంది చూడు నువ్వు.
అంతేనా? పోయే పోయి సందీప్ అన్న పోయి.
ఏ పండ్లది కాదు, ఇది పూలది. మళ్ళీ ఇగో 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 ఇక్కడ చూడు మన ఇగో ఇగో పూలు ఉన్నాయి ఆల్రెడీ.
పెట్టంగానే నడు.
కావాలి కూడా ఇట్లా తీసుకుంటే నక్కి పోతారు.
ఇట్లా కొంచెం ఇంకా మళ్ళీ మనం కొంచెం ఇట్లా జర సరే, ఏం కాదు, అందరు వస్తారు.
దగ్గర.
ఓకే.
ఓకే అది ఓకే రైట్.
గడపర ఐదు మార్లు.
ఒకటైతే బోట.
ఎయిట్ మూడు నాలుగు ఐదు మంచి మంచి ఉండదు.
సార్ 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 ఇంకా సార్ కొంచెం.
కొత్త ప్లాంటేషన్ ఉన్న ఈ కార్యక్రమంలో చేయాలని చెప్పని ప్రభుత్వం నిర్దేశించింది. సో ఆ భాగంగా పాల్గొని శ్రమదానం అట్లాంటి కార్యక్రమాలు చేయాల్సిందిగా కోరుతున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన గ్రామ పెద్దలకి, మాపి హెల్త్ డిపార్ట్మెంట్ అందరు కూడా ఈ కోఆర్డినేషన్ తోటి షెడ్యూల్ నడిచింది. ఈ రోజు వచ్చేసరికి ట్యాంక్ల క్లీనింగ్, వాటర్ టెస్టింగ్ మేడం. ఈ రోజు ఈ రోజు కార్యక్రమంలో వాటర్ టెస్టింగ్ ఒకటి ఓహెచ్ఎస్ఆర్ సోర్స్ దగ్గర ఒకటి, మా తమరి ముందే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళు మీకు టెస్ట్ చేసి చూపించడం జరుగుతుంది. ఈ విధంగా ఈ రోజు అలాగే మనకి ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఒక ఇంకుడు గుంత ఏర్పాటు చేసుకోవాలి. ప్రతి ఇది మ్యాండేటరీగా ప్రభుత్వం నిర్దేశించింది. అంటే ప్రతి మూడు వందల గజాలు ఉన్నటువంటి ఇంటి దగ్గర ఖచ్చితంగా మేడం పిలుస్తుంది, తమరు రావాల్సిందిగా కోరుతున్నాను. మూడు వందల గజాలు ఉన్నటువంటి ప్రతి ఇంటి యజమాని ముందుకు వచ్చినట్టయితే మేము ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా మీకు ఆరు వేల రూపాయలు కూడా మంజూరు ఇస్తామని చెప్పని కూడా మేడం ముందుకెళ్ళి మేము మీకు వాగ్దానం చేస్తున్నాము. ఎందుకంటే ఇది ప్రభుత్వం ఇచ్చేసినటువంటి అమౌంట్ కనుక దీంట్లో అందరు నిర్మించుకోవాల్సిందిగా అందరు కోరుతున్నాము. అలాగే ఈ రోజు ట్యాంక్స్ క్లీనింగ్, అలాగే రెగ్యులర్ డ్యూటీలో శానిటేషన్ అనేది కూడా కంటిన్యూ అవుతుంది మేడం. అలాగే రోడ్లు కూడా స్వీపింగ్ చేయడం, మోరీలు ఏమైనా ఉన్నట్టయితే డ్యామేజ్ ఉన్నట్టయితే దాంట్ని.
బ్లీచింగ్ పౌడర్ కలపలేదు. ఇది మనం ఎలా చెక్ చేసుకుని చూద్దాం మనం.
ఇది ఆర్ఓ వాటర్ అనమాట. ఇందులో మనం కలపం కదా బ్లీచింగ్ పౌడర్. ఇది మనకి ఈ కిట్లోనే ఆర్థోటోలెటిన్ సొల్యూషన్ అని ఉంటుంది. ఇక ఇది దీని సొల్యూషన్ని మనం ఒక రెండు చుక్కలు ఇందులో వేసుకోవాలి. అంటే ఇందులో కలపలేదు కదా మనం, అక్కడ ఏం మనకి ఏర్పడదు. ఇది బ్లీచింగ్ పౌడర్ కలపని వాటర్ అంటే ఎలాగ మనకి అసలు ఏం కలర్ ఏర్పడలేదు, వాటర్ ఎలా ఎలా ఉందో అలాగే ఉంది. దీని ద్వారా మనం తెలుసుకునేది ఏంటంటే ఈ వాటర్లో, అంటే ఈ వాటర్ అని కాదు, మనకి వాటర్లో ఉన్న బ్యాక్టీరియాని అది చంపేస్తుంది అనమాట. Only bleaching powder madam. Bleaching powder వల్ల, బ్లీచింగ్ పౌడర్ కలపడం వలన వాటర్లో ఉన్న బ్యాక్టీరియా అనేది చనిపోతుంది. ఏ ఆరు వాటర్ అయినా మనకి జీరో పర్సెంట్ మినరల్స్ ఉంటాయి కాబట్టి ఆ వాటర్ తాగడం వల్ల మనకి మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఇప్పుడు కలిపారో లేదో చూద్దాం. చూడండి, కొంచెం ఎల్లోగా ఫామ్ అయింది. అంటే దీనికి మనం బ్లీచింగ్ పౌడర్ కలిపామని తెలుసుకోవచ్చు అనమాట వాళ్ళు మనం. ఓకే అండి, ఇది ఎంత ఉందో దేనికి అనేది ఇది మ్యాచింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మిడిల్ వామిటింగ్స్, ఎక్కువ బ్లీచింగ్ పౌడర్ కలిపితే వామిటింగ్స్ మోషన్ మోషన్స్ అది కూడా తగు మోతాదులో కలుపుకోవాలి. బ్లీచింగ్ పౌడర్ కూడా ఎక్కువ కలుపుకోవద్దు. టూ పాయింట్ జీరో వరకు వామిటింగ్ మోషన్స్ అవుతుంది మనకి.
మరి వేదికను అలంకరించిన ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారికి, మార్కెట్ చైర్మన్ రామచందర్ నాయక్ గారికి, మండల్ ప్రెసిడెంట్ బుచ్చిరాములు గారికి, అలాగే మన ఎక్స్ ఎంపీపీ లావణ్య గారికి, మార్కెట్ కమిటీ డైరెక్టర్స్కి, స్థా స్థానిక ఇచ్చేసిన ఊరు పెద్దలకి, అమ్మలకి, అక్కలకి, అలాగే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జిగా ఉన్న ఆంజనేయులు గారికి, అలాగే ఆయన రాష్ట్ర నాయకులు జూలకంటి ఆంజనేయులు గారికి, ఎక్స్ సర్పంచ్లకి, మిగతా అమ్మలకి, అక్కలకి అందరు కూడా పేరు పేరు నమస్కరించు నమస్కరించి ఈరోజు స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమం చేసుకోవడం చాలా మంచి ఆలోచన గవర్నమెంట్ చేసింది. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సూచన మేరకు, ఆదేశం మేరకు రాష్ట్రమంతా కూడా నిన్ననే ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమాలు ఐదు రోజులు ఐదు రకాలుగా మరి ప్రతి విలేజ్లో, ప్రతి గల్లీలో, ప్రతి ఇంటికి ఉపయోగపడే విధంగా మరి ఆలోచన చేసి ఈ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మనం ఉన్నది వర్షాకాలం కాబట్టి వర్షాల వల్ల చాలా అనారోగ్యంగా మనం అయ్యే పరిస్థితి ఉంటుంది. కలుషితమైన ఇప్పుడు నీళ్లు చూసినాం, మరి జనరల్గా అందరం కూడా ఈ బాటిలే వాడుతున్నాం ఎక్కడ పోయినా. ఇది చాలా మంచిదని పైసలు పెట్టి కొనుక్కుంటున్నాం. అంటే పైసలు పెట్టి రోగాన్ని తెచ్చుకుంటున్నాం అన్నట్టు, అవునా? ఈ నీ బాటిల్ నీళ్ళు తాగితే రోగానికి చెడు. మరి ఇప్పుడు గవర్నమెంట్ సప్లై చేసే నీళ్ళలోనే మంచి ఆరోగ్యానికి మంచిగా ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా గ్రహించండి, ఇలాంటి వాటర్ తాగడం మానేస్తే మంచిది. మరి అట్లాగే ఎక్కడ పోయింది ఇప్పుడు ఇంట్లో ఫిల్టర్లు పెట్టుకుంటాం, మరి ఆ వాటర్లు ఏమన్నా ఉంటుందా? దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉంటుందా? వాటర్ ఇంట్లో ఫిల్టర్లు పెట్టుకుంటున్నారు కదా, దానివల్ల ప్యూరిఫై వల్ల మరి ఆరోగ్యం మంచిదా కాదా? మరి ఫిల్టర్లు కూడా మంచిది కాదు అనేది మరి సూచన ఇవ్వడం జరిగింది. ఏదైనా ఈ రోజుల్లో అనుకోని విధంగా రోగాలు వస్తున్నాయి. మొన్న మనం మూడు సంవత్సరాల కింద చూసినాం, కరోనా అంటే అసలు ఎవరు ఊహించలేదు. ఎన్నో మరి చిన్న చిన్న ఏజ్ వాళ్ళు కూడా ప్రాణాలు వదిలేసిన రోజులు మనం చూసినాం. అలాంటి రావద్దు అంటే ఈ స్వచ్ఛదనం పచ్చదనం కోసం మనం పాటుపడాలి. ప్రతి ఒక్కరి బాధ్యత, పిల్లల కాడ నుంచి పెద్దల వరకు కూడా ఆ బాధ్యత తీసుకుంటేనే మన ప్రాణాలకి హాని కలగకుండా ఉంటుంది. అంటే జనరల్గా ఇప్పుడు ఏది తిన్నా భయం అవుతుంది, అన్ని మందులే, నీళ్లు తాగినా మందే, గాలి పీల్చుకున్న మందే. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మనమున్నాం. రోజు రోజుకి కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు రావచ్చు. కాబట్టి ఇప్పటి నుంచే మనం దీనికోసం పాటుపడాలి. మరి ఎంపీడీఓ గారు చెప్పారు ఇప్పుడే, ఇంకుడు గుంత మూడు వందల యాభై గజాల ఉన్న ఇంటికి తప్పకుండా ఇంకుడు గుంత ఉండాలి. ఎందుకు ఉండాలో మీ అందరు తెలుసు. ఒకింటికి ఒకింటికి తేడా లేకుండా ప్రతి ఇంటికి బోరేస్తున్నాం. మరి బోరేస్తే నీళ్ళన్నీ భూమిలో ఉన్న గ్రౌండ్ వాటర్ అంతా తగ్గిపోతాయి. కాబట్టి ఇంకుడు గుంత ఉంటే మరి మనకున్న నీటి వసతిని మళ్ళీ కల్పించుకుంటాం. మరి బోర్లు పొక్కలు కొట్టి చేసిన నీళ్ళన్నీ పోతే మళ్ళీ నీళ్లు రావాలంటే కష్టం. కాబట్టి దానికి ఉద్దేశపూర్వకంగా మరి ఇంకుడు గుంతలు కూడా మన ప్రభుత్వం పెట్టింది. చాలా మంచి ఆలోచనగా మనం అందరం కూడా పాటించాలి. మరి రోడ్లు సందులు గొంతులు ఏం చేస్తుంటారని తెలుసా? ఏదైనా పాడుపడ్డ ఇల్లు ఉంటే తీసుకుపోయి చెత్త అంతా అందులో పడేస్తాం. అంటే మన ఇల్లు మంచిగా ఉండాలి, పక్కన కూలిపోయిన ఇల్లు లేకపోతే పాడుపడ్డ ఇల్లు మాత్రం బాగుండొద్దు అని అనుకుంటాం. అది కామనే, ప్రతి ఒక్కరం చేస్తాం. చేస్తామా చేయమా? చేస్తాం. కానీ అది ఎవరికి చెడు అవుతుంది? మనం కూడా ఆ గాలిని పీల్చుకుంటాం, అది కుళ్ళిపోయి మరి పాడైపోయిన వాసనకి మన ఆరోగ్యం పాడవుతుంది. కానీ మనం అప్పటి పూర్తిగా ఏం చేస్తాం? మన ఇంట్లో మంచిగా ఉంటే చాలు, పక్కన ఏమన్నా కానీ అని అనుకుంటాం. కానీ అది ఊరందరికీ చెడు అవుతుంది. మనం ఒక్కిల్లు మంచిగా ఉంటాయి అనుకుంటే ఊరందరు కూడా చెడు అవుతుంది. అది కూడా జాగ్రత్తగా ఇప్పుడు మరి ప్రతి విలేజ్లో కూడా డంపింగ్ యార్డ్కి తీసుకుపోయే వెహికల్ పెట్టిండ్రు కాబట్టి ఉంది కదా కల్పగూరులో చెత్త.
చెత్త బండి వస్తుంది, చెత్త బండ్లు వేసేయండి తల్లులారా. ఇక్కడ రాని వాళ్ళకు కూడా ప్రతి ఒక్కరు చెప్పండి, ఈ కార్యక్రమం మంచిది, మరి ఎందుకు రాలేదు అక్కలు, అమ్మలు, అన్నలు, తమ్ముళ్ళు? ఈ కార్యక్రమం చాలా మంచిది, మన చేతిలోనే ఉంది. మనం ఏం చేయాలనుకున్నా మన పరిసరాలు మంచిగా ఉంచుకోవాలని అనుకున్న విధంగా ఈ ప్రోగ్రాం. మరి ముఖ్యంగా స్కూళ్ళలో కూడా చూడాలి సార్. స్కూల్ ఉంది కదా ప్రోగ్రాం, ఒకరోజు స్కూల్ ప్రోగ్రాం కూడా ఉంది. సార్ ఓకే, స్కూళ్ళల్లో కూడా పిల్లలకి మరి వాళ్ళు కూడా బాగుండాలి, ఆరోగ్యంగా ఉంటేనే మనం ఏమైనా చేయొచ్చు. ఊ అంటే హాస్పిటల్కి పోవాలంటే వెయ్యిలు కాదు లక్షలు అవుతున్నాయి. దయచేసి మన చేతిలో ఉన్న ఈ పరిసరాలను శుభ్రంగా పెట్టుకోవడమే ముఖ్యమైన ఉద్దేశం ఈ ప్రోగ్రాంకి. మరి దయచేసి మీరందరూ కూడా ఈ రోజులు అందరికీ అర్థమవుతున్నారు, టీవీలు చూస్తున్నారు, ఫోన్లలో అన్నీ కూడా చూస్తున్నారు కాబట్టి ఎట్లా ఉంచుకోవాలి, ఏం చేయాలనేది ఒకరు చెప్పి చేసే పరిస్థితిలో మనందరము లేము. పది మందికి చెప్పే విధంగా, వంద మందికి చెప్పే విధంగా మన ఆలోచనలు ఉన్నాయి. మీరందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించి సంతోషంగా ఉండాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. దగ్గర పోకండి, ఎవరిని సతాయించకండి. మీకున్న రుణమాఫీని తప్పకుండా గవర్నమెంట్ చూస్తుంది. ముప్పై తారీఖు వరకు, ఆగస్టు ముప్పై వరకు మీ అందరు కూడా రుణమాఫీ అవుతుంది. దాని గురించి టెన్షన్ పడవద్దు. మరి ఇంకా వచ్చే పథకాలు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా మీ ఇంటికి వస్తాయి. సర్వే చేసి ఇచ్చే పథకాలు ఆగినాయి, అవన్నీ సర్వే చేసి ఇస్తారు. ఏం టెన్షన్ పడవద్దు, మీరు సుఖంగా మంచిగా నిద్రపోండి. రేవంత్ రెడ్డి గారు కష్టపడుతుండే, ఇప్పుడు అమెరికాలో ఉండి మన కోసం పోయిండు, ఆయన ఎంజాయ్ చేయనీకి పోలే, ఆయన తెలంగాణ ప్రజల కష్టాలను తీర్చడానికి పోయిండు. దయచేసి మరి ఇప్పుడు పెద్దలు ఇప్పుడు వరకు మాట్లాడిండు, జగ్గారెడ్డి గారు ఎంతో ఈ ఊరికి చేసిండు, మేము రుణపడి ఉన్నాము అని చెప్పడం చాలా సంతోషం. మరి ఎందుకంటే అదొకటి ఎన్ని చేసినా పోయిండ్రే ప్రజలు అనేది బాధ అనేది మాకున్నది, అదొకటి మిగిలింది. సరే మరి అరే చెప్పి.
మొదట మొట్టమొదటిసారి మన కల్పగూర్ గ్రామానికి వచ్చేసిన చైర్మన్ మేడం గారికి, ఇక్కడ ఉన్న అందరికీ పెద్దలకు, గ్రామ ప్రజలకు, చైర్మన్ మేడం గారికి ధన్యవాదాలు. మన ప్రభుత్వం ఉంది కాబట్టి మేడం, చైర్మన్ మేడము జగ్గన్న గారు మన గ్రామానికి కృషి చేస్తారు కృషి చేస్తారని కృషి చేస్తారని వాళ్ళకు కోరుకుంటున్నాము. గ్రామ ప్రజలందరూ మా నాకు సహకరిస్తే గ్రామాన్ని అభివృద్ధి చేస్తాను. అందరికీ ధన్యవాదాలు. అధికారులకు అందరికీ, గ్రామ ప్రజలకు అందరికీ ధన్యవాదాలు.
ఏర్పాటు చేసినాము. పూజలు జగ్గారెడ్డి గారికి తమరికి కూడా సన్మానం. రెండు వేల పదమూడులో ఇప్పుడు వాటర్ గురించి అని చెప్పేసి ప్రతి మహిళ కూడా బిందెలు పట్టుకొని ఊరంతా తిరుగుతూ ధర్నాలు చేసేవాళ్ళు. ఆ సందర్భంలో లోపల నేను జగ్గారెడ్డి సార్ దగ్గరికి పోయి, సార్ మా విలేజ్ ఈ విధంగా ఉంది అని చెప్పేసి అని అంటే, ప్రతి గ్రామం లోపల ఉన్న హ్యాండ్ బోర్లను తీసేసి వన్ హెచ్పి మోటార్లు ఫిట్ చేయించి, ముఖ్యంగా ఎస్సీ కాలనీ వాళ్లకు స్పెసిఫిక్గా ఫైవ్ హెచ్పి మోటార్ వేసేసి వాళ్ళకి కావలసినంత వాటర్ ఇవ్వండి అని చెప్పేసి అని ఆ రకంగా చేసిండు. సార్ మా గ్రామంలో పూట ఇక్కడ విద్యార్థులు ఉన్నారు, గ్రౌండ్ లేదని అంటే తప్పనిసరి నేను చేపిస్తానని చెప్పేసి రామ్ సింగ్ నాయక్ అని చెప్పేసి ఉండే అతని ద్వారా పెద్ద స్కూల్ గ్రౌండ్ కూడా చేయడం జరిగింది. అంతేకాకుండా ఎనిమిది తొమ్మిది తరగతి మోడల్ స్కూల్ని కూడా జీ ప్లస్ వన్ కట్టించి ఈ గ్రామానికి ఇచ్చారు వాళ్ళు. మా గ్రామం లోపల చాలామంది రైతులు ఉన్నారు సార్. వాళ్లకు రోడ్డు లేదు అని అంటే ఆయన గారు ఎక్కడెక్కడైతే నడిచిండ్రో అక్కడ మొత్తం ఈరోజు సిరులు సంపదలని వచ్చేసి ప్రతి ఒక్క వ్యక్తి కోటీశ్వరుడు అయిపోయిందని చెప్పేసి తమరి కుటుంబానికి ఈ గ్రామస్తులు ఎంతో రుణపడి ఉన్నారని చెప్పేసి మనవి చేస్తున్నా మేడం. మిగతా విషయాలు ఉంటే నేను సార్ గారిని కలిసి స్పెసిఫిక్గా మాట్లాడుతాను.